నువ్వేంది వదినే దాని కాళ్ళు పట్టుకునేది? పోతే పోనీ.
చెప్పు చెల్లే, కాళ్ళు పట్టుకో అన్నా, అప్పుడన్నా అత్తవా ఇంట్లోకు?
మోనా, ఏ మోనా, మోనా,
ఏంది నన్ను విలువకు నాతో మాట్లాడకు.
ఎందుకే అంత కోపం?
కోపం నాకేనా, నీకు లేదా? ఆ కోపంతోనే నన్ను కొట్టింది.
అదేదో అనుకోకుండా కొట్టింది, నీ మీద కోపంతో కాదు.
ఏంది నువ్వు అనుకోకుండా కొట్టినావా? కావాలనే కొట్టినావు, మీ వదిన కోసం కొట్టినావు. నాకంటే మీ వదిన ఎక్కువైందా నీకు?
నీకన్నా నాకెవ్వరెక్కువ కాదే, అట్లానే వాళ్ళేం తక్కువ కాదు. వాళ్ళు పేరుకే అన్నవదిన అయినా నన్ను అమ్మా నాన్న లెక్క చూసుకుంటారే. వాళ్ళ ప్రేమ మస్తు గొప్పది, వాళ్ళ మనసు ఎంతో మంచిదే. నువ్వు మా వదిన మీదకి ఎదురు మాట్లాడు నాకు నచ్చలేదే. కోపంలా ఇంకేం నోరు జారుతావు అని నిన్ను ఆపేదందుకు కొట్టిందే, అంతేగాని నీ మీద నాకేం కోపం లేదే. అర్థం చేసుకో ప్లీజ్.
నువ్వు నాకేం చెప్పకు, నీ మాటలలోనే నాకు అర్థమైంది నీ మనసులో నా స్థానం ఏంది అనేది. ఎప్పుడు చూడు అన్నా వదినా అన్నా వదినా. వాళ్ళే కావాలనుకున్నప్పుడు వాళ్ళతోనే ఉండొచ్చు కదా, మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పెళ్ళైనప్పటి నుంచి ఓ మాట లేదు, ముచ్చట లేదు. బయటికి పోతే జాబు, ఇంటికి వస్తే అన్నా వదిన. ఇక పెళ్ళంత పనేది నీకు? టైంకు వండి పెట్టడానికి వదినున్నది, బయట పనులు అవసరాలు తీర్చడానికి అన్నున్నాడు. ఇక పెళ్ళాం ఎందుకు, నీ కోరికలు తీర్చడానికా?
ఛీ, ఏం మనిషివే నువ్వు, ఇంత దరిద్రంగా ఆలోచిస్తున్నావు. నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
నా మీదకే చేయి లేపుతావా? నీ సంగతి చెప్తా ఉండు. Hello daddy.
Bhavani, ఏమైంది అంత చిన్నవి ఉన్నావు? పానం మంచి లేదానే? మన జ్వరం వచ్చిందా? భవానీ నిన్నేనే,
పిలిచినావా?
నోరు పోయేటట్టు వరితే పిలిచినావంటావేంది? ఏమైంది అసలు?
ఏం లేదు, నేనేదో ఆలోచించుకుంటున్నా. చెప్పు.
అంటే ఇప్పుడు కొత్తగా అబద్ధాలు కూడా నేర్చుకున్నావానే?
అబద్ధమా? ఇప్పుడు నేనేం అబద్ధం చెప్పినా?
నీ నోరు అబద్ధం చెప్పినా కానీ నీ కళ్ళల్లో కనబడుతుంది. ఏమైందో చెప్పు, ఎందుకట్లా బాధపోతున్నావు?
అది ఏమైందంటే మీ తమ్ముడు నువ్వు మరదలు ఎవరో చుట్టాలింటికి పోతా అని తయారయ్యారు. మౌన ప్యాంటు టీషర్ట్ వేసుకుంది. ఊరు కదమ్మా, నలుగురు యూత్ ఏమనుకుంటారు, పద్ధతిగా చీర కట్టుకొని పో అని చెప్పిన. అది ఆమెకు నచ్చలేదు. నువ్వు కూడా ఈ ఇంటికి నా లెక్క వచ్చిన కోడలివే, నా మీద పెత్తనం చెలాయించాలని చూడకు, ఈ ఇంట్లో నువ్వు పెద్దవు కాదు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అని ఎటువంటి మాట్లాడింది. అది దాసుకు నచ్చలేదు. కోపంతో దాన్ని కొట్టిండు. అది ఇంట్లో ఉండా నువ్వు నన్ను కొడతావా అని ఇంట్లోకి వెళ్ళిపోతా అని తయారైంది. పెద్ద లొల్లి లొల్లి చేసింది. నాదే తప్పైందని ఒప్పుకొని దానికి నచ్చ చెప్పి ఇంట్లోకి తీసుకొచ్చిన.
ఆ పిల్ల మీద చేతిలో పట్టిండా? వానికి ఏమైనా పిసరానే? ఆ పిల్ల చదువుకున్న పిల్ల, ఎవరితో ఎట్లా మాట్లాడనో తెలియదు. మళ్ళా ఉన్నింట్లో పుట్టింది, అయ్య మీద గావురంగా పెరిగింది, ఏడెట్ల మీద తెలియదు కదనే. మన ఇంటి తీరు ఆమెకు అలవాటు కావాలి కదా. నువ్వు ఆమె అన్న మాటలు మనసులో పెట్టుకోకు, రోపు కాడుకోను నువ్వే, మెల్లమెల్లగా అలవాటు అవుతుంది ఆమెనే.
నేనెందుకు మనసులో పెట్టుకుంటా? దాన్ని నేను ఎంత కలుపుకపోదామన్నా కూడా అది దూరమే పెడుతుంది. నా నోరు పాడుగాను, నేను అనుకున్నా అయిపో. నా వల్లనే ఆ పిల్ల దెబ్బ పడ్డది. ఇదంతా నా వల్లనే జరిగింది. నాకేం మనసున పడతలేదు.
సరే తీయే, అయిందేదో అయింది. ఇంటికి పెద్దదానివి, అన్నీ తెలిసిన దానివి, నువ్వే గిట్లా బాధపడితే ఎట్లా చెప్పు? మీరు ఆ పిల్ల ఏమన్నా ఓర్చుకొని నువ్వే అర్థమవుతాడు చెప్పాలి.
అది నువ్వు నాకు చెప్పాలనా? నా తోడ పుట్టిందైతే నేను చెప్పుకోపోదునా? అది నాకు యారాలు కాదు, సొంత చెల్లెనే అనుకుంటున్నా. నేనే ఓపిగ్గా అన్నీ చెప్పుకుంటా.
ఇట్లా అన్నావు మంచిగా ఉంది. ఓ అన్నం వండినావా?
ఇంకా అండలే.
నాకు ఆకలి అవుతుంది, పోయి పోయి వచ్చి పండు పోతింటా.
సరే.
వదినే వదినే, బాక్స్ పెట్టినావా?
పద డాడీ వెళ్దాం.
ఎటు మౌనా పోయేది?
అడిగితే సప్పుడేమైంది? ఎటో చెప్పు.
నా బిడ్డను నా ఇంటికి తీసుకుపోవడానికి వచ్చినా.
ఇంటికా? ఇప్పుడెందుకు మామ? అయినా కనీసం నాకు ఒక్క ముచ్చట కూడా చెప్పలే వచ్చి తీసుకుపోతా అని.
నీకెందుకు చెప్పాలి అల్లుడు?
అల్లుడు అని మీరే అన్నారు కదా మామ, మరి నాకు చెప్పకుండా మీ బిడ్డను ఎట్లా తీసుకుపోతారు? అల్లునికి ఇచ్చే మర్యాద ఇదేనా?
ఏ దాసు, అట్లనే ఆరు పెద్దలతో మాట్లాడేది ఏం మాట్లాడుతున్నావు?
అది కాదన్నా,
ఆగు
అగో చూసినావా డాడీ, నీ ముందే ఎట్లా బెదిరిస్తుండో. ఆమె బెదిరిస్తుంది, ఆయన బెదిరిస్తాడు. అసలు ఇంట్లో ఈయనకు విలువే లేదు. అదే మాట నేనంటే నన్ను కొట్టిండు.
అవల్లుడు, నా బిడ్డను చిన్నప్పటి నుంచి కాలికి మట్టి అంటకుంటా, ఒక్క మాట అనకుంటా, ఏదంటే తెచ్చిచ్చి గౌరవంగా పెంచుకున్నా. మంచి కుటుంబము, మంచిగా చదువుకున్నావు, గుణవంతునివి, మా బిడ్డను మంచిగా చదువుకుంటావని నీకిస్తే పెళ్ళైన నాలుగు రోజులకే కొట్టి చంపుతావా? ఇదేనా నీ అన్నవదిన నీకు నేర్పిన సంస్కారం? ఇదేనా నువ్వు చదువుకున్న చదువు? ఆడపిల్ల మీద చేయడానికి సిగ్గనిపించదా నీకు?
అది కాదు మామ, నేను చెప్పేది ఫస్ట్.
ఏందిరా నువ్వు చెప్పేది నేనేది? నా బిడ్డ మీద చేసేయడానికి మనసు వచ్చిందిరా?
మామా, వాడేదో కోపంలో కొట్టిండు, వాడు కొట్టింది తప్పే, కానీ నువ్వు కూడా వాళ్ళ లెక్క అర్థం పర్థం లేకుండా నోరు జారినావనుకో తర్వాత బాధపడాల్సి వస్తుంది.
ఏంది బెదిరిస్తున్నావా? మంచిగా ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు, ఈయనేమో కోమంతను కొట్టిండట, నేను తర్వాత బాధపడాల్సి వస్తుందట. ఎప్పుడైతే నా బిడ్డ మీద చేసుకున్నాడో మీ తమ్ముడు చేతగానుడు అయిండు. పెళ్ళాన్ని కట్టిన ఏ మొగోడు మొగుడు అనిపించుకోడు. అయినా నా బిడ్డ ఏం తప్పు చేసిందని కొట్టినవురా? దానికి నచ్చినట్టు ఉండదు తప్ప.
బాబాయ్, ఏదో ఆలు మొగల గొడవ, కోపం ఎన్ని రోజులుంటుంది చెప్పు? ఒక్క రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, తర్వాత వాళ్ళే మంచి గూడుంటారు. వాళ్ళ మధ్యలకు మనం పోవద్దు. ఏదో చిన్న పిల్ల కోపం వచ్చి ఓ మాట అన్నది, అది దాస్కి నచ్చక ఓ దెబ్బేసిండు, గదానికే గింత ఆనందం లొల్లి చేసింది. పెద్దోన్వి నువ్వే నచ్చ చెప్పాల్సింది పోయి చెల్లెని వెనకేసుకత్తున్నావేంది బాబాయ్?
అబ్బో, నువ్వే చెప్పాలి మాట మర్యాద గురించి. ఆ మర్యాద ఏంతో నీ మరిదికి చెప్పు, నా బిడ్డ కాదు. అయినా నా బిడ్డకేం తక్కువ చేసినా? కట్నాలు ఇయ్యలేదా, కానుకలు ఇయ్యలేదా? నా బిడ్డ ఏం పని చేయకుండా దాని ఇష్టం ఉన్నట్టు మారాని లేకుంటది. దానికి నచ్చిన బట్టలు వేసుకుంటది, తింటది, తిరుగుతుంది, దాని ఇష్టం ఉన్నట్టు ఉంటది. అయినా అద్దానికి మీరెవరు? మీకేకమ్మా మీకేమక్కున్నదని?
అడిగే హక్కు వాళ్ళకి లేకపోవచ్చు, తనని చేసుకున్న భర్తగా నాకుంది. నీ బిడ్డ చిన్న పెద్ద తేడా లేకుండా ఎటు పడితే అటే మాటలు విడిచిపెడుతుంది. అయినా ఇట్లా కాదు బిడ్డ అని చెప్పాల్సిన నువ్వే బాగా ఎన్కేసుకత్తున్నావు ఏంది మామ? ఇదేనా నీ పెంపకం?
ఏయ్, నీకేం చెప్పేది? నీకు మాట్లాడే తెలివి లేదు, నేను మాట్లాడిన వెనుకేసుకొచ్చే తెలివి అంతకన్నా లేదు. ఛీ, నీది ఒక బ్రతికేనా? అన్నా వదనల మీద ఇంకెన్ని రోజులను బ్రతుకుతావు?
నీకు పెళ్ళయ్యేదాకానే అన్నా వదిన. ఇప్పుడు నీకు పెళ్ళయింది. పెళ్ళంగా నీ లైఫ్లో నేనంటూ ఒకదాన్ని ఉన్నా. నేను చెప్పిందే వినాలే, నేను ఏది చేసినా చూడాలి, అంతే.
ఏం మాట్లాడుతున్నావే? ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి ఇంతేనా? నిన్ను
దాసు
అరే నా ముందే నా బిడ్డ మీదకి చేయెత్తవా? తాటి చెట్టులో పెరిగినావు, తాటికాయంత తెలివి ఉండాలి కదా. ఇదేనా మీ అన్న నేర్పిన తెలివి? వాడో ఎద్దోలే మొద్దుకు మొద్దు బలిసిండు, ఎద్దులతోనే వ్యవసాయం చేస్తాడు. వానికేం తెలివిందిరా నీకు చెప్ప నీకు? వాడో చదువుకొని దద్దమ్మ, వాడిని చేసుకున్నదో ఏలు ముద్రది, అయినా నీకేం చెప్తారా వారి తెలివి?
రేయ్
తమ్ముడు
అది కాదన్నా, వీడు నిన్ను.
చేయిది తీరా.
అప్పప్పప్ప ఏం తెలివిరా నీది. మీ తమ్ముని నీ చెప్పు చేత ఉంచుకున్నావు, ఇసుంటి ఇంట్లోగానే మా బిడ్డనిచ్చింది. ఇక జరిగింది చాలు. ఇసుంటి ఇంట్లో మా బిడ్డ ఒక్క నిమిషం కూడా ఉండదు. దా బిడ్డ.
ఆగురి బాబాయ్, వాళ్ళేదో చిన్న పిల్లలు ఆవేశంగా మాట్లాడుతుర్రు. మీరు నచ్చ చెప్పి ఈయన్నే ఉంచక మీరే తీసుకుపోతా అంటుర్రు.
ఏంటి నచ్చ చెప్పేది? ఏం అవసరం లేదు. ఈ రోజు నుంచి మీ ఇంటికి మా బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. నా బిడ్డను కొట్టి నీ మరిదొక ఆడం కూడా అయిండు.
ఏయ్ నా కొడక్క, ఇప్పటిదాకా నీ వయసుకు గౌరవం ఇచ్చిన నా తమ్ముణ్ణి ఆడమని అంటావురా?
ఆగు, ఏం మాట్లాడుతున్నావు? అందరు ఇట్లా ఆవేశపడితే బంధాలు దూరం అవుతాయి, దగ్గర కావు. కొంచెం కోపం తగ్గించుకో బాబాయ్. అయిందేదో అయింది, దాస్ది తప్పే. జరిగిన దానికి క్షమాపణ వేడుకుంటున్నా. దాన్ని తీసుకుపోకు, ఊళ్ళే మా ఇజ్జత్ తీయకు. ఫలానా కిషన్ వాళ్ళ మరదలు ఇల్లు వెళ్ళిపోయిందట అంటే ఆయన ఊళ్ళే ముఖం ఎత్తుకుంటాడా? దాసోళ్ళ భార్య ఇల్లు ఇడిచిపెట్టిపోయిందంటే నౌకరు చేసే కాడ ఆయనకేం విలువ ఉంటుంది? నా మాటిను పో, దాన్ని తీసుకోకు బాబాయ్, నా మాటిను బాబాయ్.
వదినే, నువ్వేంది వాళ్ళని బతలాడేది? వాళ్ళకు మన మాట ముచ్చట అద్దు, పోనీ.
నువ్వు ఆగు దాసు. బాబాయ్ దాన్ని తీసుకోకు బాబాయ్.
విలువ కాదు, నా బిడ్డను కొట్టినందుకు వీనికి బతికే లేకుండా చేస్తా. వరకట్నము గృహహింస కేసు కింద పెడితే మీ అందరికందరూ జైల్లో ఉంటారు. మీరు బయటకు రావాలంటే తాతలు ముత్తాతలు దిగి రావాలే.
ఏందిరా కేసు పెడతావా? కేసు పెడతావారా నువ్వు? పెట్టుపోరా, పెట్టుపో. ఏడా ఏడా తెలుసుకున్నా తెలుసుకుంటా నేను, పెట్టుపోరా. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? పెట్టుపో.
మీ రోగం మీకు తిప్పకపోతే నేనేమనిరా? కేసు పెడతా, నా బిడ్డకు విడాకులు ఇప్పిస్తా. నీకంటే చదువుకున్నోన్ని, ఆస్తి పరుణ్ణి, అందగాని తీసుకొస్తా. నువ్వే ఉన్నావురా? నిన్ను తలదనే సంబంధం తీసుకొస్తా. నా బిడ్డకు మళ్ళీ పెళ్లి చేస్తా. ఏం చేసుకుంటావో చేసుకోరా.
అద్దు బాబాయ్, ఇల్లన్నాక లొల్లులు కావా? గదానికి గంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? బాబాయ్ బాబాయ్.
ఏ పోనే.
పోనీ వదినే, నువ్వేంది వాళ్ళని బతలాడేది? ఏం చేసుకుంటాడో చేసుకొని మనం కూడా చూసుకుందాం.